హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. పూజలకు సరిపడ్డ కొన్ని మంగళకరమైన వస్తువులు నేను తెచ్చుకున్నానండి. అలాగే ఇవి ఇవి మన ఇంట్లో ఉన్నట్టుగా అయితే దైవ ఆకర్షణ అనేది చాలా వరకు పెరుగుతుంది, ధనవృద్ధి కూడా పెరుగుతుందండి. అయితే ముందుగా అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చండి. తెలియని వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది కదా అనే వీడియో పెట్టడం జరిగింది. ముందుగా లక్ష్మీ గవ్వలైతే ఒక ఐదు అయితే కొనుక్కున్నానండి. ఎందుకంటే శ్రావణ మాసంలో అన్నీ ఒక్కరోజు కొనాలంటే మనకి గుర్తుండవు కదా, అందుకోసం నాకు గుర్తుండిన సరల్లా నేను కొన్ని కొన్నివి ఆ పూజ స్టోర్ రూమ్కి వెళ్ళి నేనైతే కొనుక్కుంటున్నాను. నాకు గుర్తున్నవన్నీ ఒక దగ్గర కొనుక్కొని పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఆ తర్వాత ముందుగా ఒక ఐదు గవ్వలు కొనుక్కున్నాను. నాకు ఆల్రెడీ మా ఇంట్లో గవ్వలు ఉన్నాయండి. అయితే గవ్వలు శుభప్రదం కదా, శ్రావణ మాసంలో కొంటే మంచిది కదని నేను ప్రతి శ్రావణ మాసంలో కానీ దీపావళికి కానీ ఎప్పుడు కూడా నేను గవ్వలు కొంటూ ఉంటాను. గోమతి చక్రాలు ఇవి ఒక ఐదు కొనుక్కున్నాను, గోమతి చక్రాలు ఒక ఐదు కొనుక్కున్నానండి. ఆ తర్వాత శ్రీఫలాలు కొనుక్కున్నానండి. ఈ శ్రీఫలం అయితే కొబ్బరికాయ ఆకారంలో ఉంటుంది. ఇవి కూడా ఒక ఐదు ఉంటే మన ఇంట్లో చాలా శుభప్రదం అండి. ఆ తర్వాత గురువిందలండి. ఈ గురువిందలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఈ దైవ ఆకర్షణ కూడా పెరు పెరుగుతుందండి. మనకి పల్లెటూరులో అయితే గురువిందలతో ఎక్కువగా దొరుకుతున్నాయి, దొరుకుతాయి కదా మనకి. ఇప్పుడైతే మనం పూజ పూజలో పూజ స్టోర్ రూమ్కి వెళ్ళి కొనుక్కోవాలి. ఊర్లో అయితే మాకు బోల్డ్ దొరుకుతాయండి, ఓకేనా. ఆ తర్వాత మనకి తామర గింజలు, ఆ తర్వాత చిట్టు గాజులు, ఇవన్నీ మంగళకరమైన వస్తువులు అండి. అయితే కర్పూరం వయస్సుకి వస్తే చాలామంది ముద్ద కర్పూరము, ఈ ట్యాబ్లెట్స్ లాగా ఉండే కర్పూరాలు తీసుకొస్తారు. పచ్చ కర్పూరం అయితే మర్చిపోతారు ఫ్రెండ్స్. కంపల్సరిగా మనము ఈ శ్రావణ మాసంలో శ్రావణ శనివారాలు కానీ మనము తెచ్చుకొని అమ్మవారికి అయ్యవారికి హారతిస్తే చాలా మంచిదండి. ప్రసాదాల్లో కూడా పచ్చకర్పూరం కొంచెం వేస్తే చాలా బాగుంటుంది, ఓకేనా. ఆ తర్వాత ముఖ్యంగా దశంగం అయితే తెచ్చుకోండి. ఈ దశంగం ఏంటంటే చాలా చాలా మంచిదండి. ఇంట్లో ఎటు ఇంట్లో మనం ధూపం వేసేటప్పుడు గుగ్గిలం, ఆ తర్వాత సాంబ్రాణి కలిపి పౌడర్ చేస్తాం కదండి. ఆ పౌడర్లో ఈ దశంగం పౌడర్ ఉంటుందండి, లోపల ప్యాకెట్ పౌడర్లో ఉంటుంది. ఈ గుగ్గిలం అంటే మనము సాంబ్రాణి వేసేటప్పుడు కొంచెం ఈ దశంగ పౌడర్ కూడా సాంబ్రాణిలో వేసి మన ఇల్లంతా చూపించినట్టుగా అయితే ఇంట్లో ఎటువంటి నరదృష్టి ఉన్నా సరే పోతుందండి. దశ దశంగంగా అంత పవర్ఫుల్ ఉంటుంది. ఇది మనకి టెంపుల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారండి ఈ దశంగం, ఓకేనా. ఆ తర్వాత అత్తరండి. అత్తరు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే కొన్ని మనము రా వెండి పువ్వులు ఉంటాయి కదండి, వెండి పువ్వులు అమ్మవారికి అష్టోత్తరం చేసేటప్పుడు అవి వాసన ఉండవు కదా. అలాంటప్పుడు వెండి పువ్వులకి కొంచెం ఈ అత్తరు అనేది కలిపి మనం అమ్మవారికి అష్టోత్తరాలు చేసినట్టుగా అయితే చాలా చాలా శుభప్రదమండి. అలాగే గులాబీ పువ్వులు, ఆ తర్వాత కొన్ని పువ్వులు వాసన ఉండవు కదండి. గులాబీ పువ్వులు అనగా చామంతి పువ్వులు అనగా ఆ వాసన ఉండవ ఉండే ఉండవు కాబట్టి కొంచెం అత్తరు అనేది, ఈ గులాబీ అత్తరు అనేది కొంచెం చల్లినట్టుగా అయితే మనకి మంచి సుగంధం విరజల్లుతుంది, ఓకేనా.
ఆ తర్వాత ముఖ్యంగా జవ్వాదండి. ఈ జవ్వాది మనము ఇంట్లో పెట్టుకుంటే అన్నీ శుభప్రదమండి. ఆ జవ్వాది మనకి అమ్మవారికి మనము అభిషేకం చేసినప్పుడు కొంచెం వాటర్లో వేసి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే రాగి చెంబు మనం ఇంటి గుమ్మం దగ్గర పెడతాం కదా, అప్పుడు కూడా అందులో వేసినా చాలా బాగుంటుంది. అలాగే దీపం కాలేటప్పుడు ఆ దీపం నూనెలో వేసినా సరే చాలా బాగుంటుందండి. ఈ ఇది ఒకటి తెచ్చుకోండి. ఇది ఎక్కువ కాస్ట్ ఏం కాదండి. ఒక చిన్న చిన్నదైతే ఇది థర్టీ రూపీస్, పెద్దదైతే ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ ఉంటుందండి. అంతేనండి. ఈ ఐటమ్స్ అన్నీ పెద్ద రేట్లు ఏం కాదండి. హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ బిలో ఉంటాయండి. ఓకేనా? ఇవన్నీ మంగళకరమైన వస్తువులండి. మనము శ్రావణ మాసంకి అన్నీ ఒకరోజు కొనాలంటే మర్చిపోతాం కదా. నేనైతే ఒక పేపర్ మీద అన్నీ రాసేసుకున్నానండి, ఏవేవి అవసరమో అవన్నీ కొనుక్కున్నవన్నీ టిక్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తర్వాత ముఖ్యంగా పునుగండి. ఈ పునుగు అనేది మనకి స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి శుక్రవారం అభిషేకం చేసేటప్పుడు కంపల్సరిగా అభిషేకం అయిపోయిన తర్వాత ఈ పునుగు అనేది రాస్తారటండి. ఇది పునుగు పిల్లల పిల్లి పిల్లలండి. పునుగు అంటే పిల్లి పిల్లల నుంచి వచ్చే తైలము పునుగు. పునుగు తైలం కూడా స్వామివారికి సమర్పిస్తారు. ఇది ఆల్రెడీ తిరుపతిలో ఈ పిల్ ఈ పునుగు పిల్లలు ఒక జూ ఉందండి. అంటే ఒక సీక్రెట్గా అనమాట ఒక పెంచుతారనమాట ఈ పునుగు పిల్లలకి. ఈ పునుగు పిల్ పిల్లి పిల్లలకి పెంచి ఆ పిల్లి పిల్లల నుంచి వచ్చిన అంటే ఈ తైలము, ఆ తర్వాత ఈ పునుగు పునుగు తైలము, పునుగు అనేది పిల్లి పిల్లల నుండి తయారయ్యిందండి. ఇది చాలా చాలా మంచిదండి. చాలా మంచి సువాసన వచ్చిందండి. కప్పు తీయగానే చాలా మంచి సువాసన వచ్చింది. అయితే ఇది ఒరిజినల్ అని నేను చెప్పలేను, ఎందుకంటే ఒరిజినల్ కొంచెం కాస్ట్ ఉంటుంది అంటున్నారు. అయితే ఇది పూజా సామాన్ల దగ్గర దొరుకుతుంది కాబట్టి మనకి హండ్రెడ్ పర్సెంట్లో కనీసం ఒక ఒక ట్వంటీ థర్టీ పర్సెంటేజ్ అయినా కొంచెమైనా కలుపుతారు కదా అనే ఉద్దేశంతో అయితే చాలామంది తీసుకుంటారు. ఇది రేట్ ఎక్కువ అండి. ఆ తర్వాత కస్తూరి అండి. ముఖ్యంగా మన ఇంట్లో పునుగు, ఆ తర్వాత జవ్వాది, కస్తూరి కంపల్సరీగా ఉండాలి. ఇది కూడా ఈ పునుగు విషయంకి వస్తే మనం కుంకుమ పెట్టుకునేటప్పుడు కొంచెము లిక్విడ్ లాగా ఉంటుందండి. అంటే కొంచెం మనము అది తీస్తే విక్స్ ఎలాగ మనం విక్స్ రాసేటప్పుడు ఎలాగ ఉంటుందో అలాగే ఉంటుంది. కొంచెం కుంకుమ కలిపి మనం బొట్టు పెట్టుకొని ఏదైనా మంచి కార్యక్రమంకి వెళ్ళేటప్పుడు, మన పిల్లలు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా మంచి కార్యము ఒక పెళ్లి సంబంధానికి వెళ్ళేటప్పుడు కానీ, ఏ భూమి కొనేటప్పుడు వెళ్ళేటప్పుడు కానీ ఆ బొట్టు పెట్టుకున్నట్టుగా బొట్టు పెట్టి వెళ్ళినట్టుగా అయితే మనకి శుభప్రదం అని చెప్తున్నారండి. అంత పవర్ఫుల్ అంటండి ఆ పునుగు. ఆ తర్వాత కస్తూరి అండి. ఈ కస్తూరి కూడా కంపల్సరిగా తెచ్చుకో.